ఇలా చేస్తే ఉచిత కరెంట్ బంద్, బిల్లు చెల్లించాల్సిందే. వివరాలని చూస్తే సమ్మర్ వస్తే చాలు ఉక్కపోతతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. దీంతో ఇంట్లో కూలర్, ఫ్యాన్స్ వాడకం ఎక్కువ అవుతుంది. అయితే దీంతో కరెంట్ బిల్లు కూడా అధికంగా వస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం 200 యూనిట్స్ వరకు కరెంట్ వాడితే ఎలాంటి బిల్లు కట్టాల్సిన పనిలేదు. కానీ 200 యూనిట్ల కంటే అధికంగా విద్యుత్ వినియోగిస్తే మాత్రం కట్టాల్సిందే. అయితే ఈ వేసవి వలన ప్రస్తుతం విద్యుత్ వినియోగం పెరుగుతోంది. ముఖ్యంగా సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 20% అదనంగా విద్యుత్ వినియోగం పెరిగినట్లు నివేదికలు చెబుతున్నాయి. 200 యూనిట్స్ కంటే ఎక్కువ కరెంట్ను చాలామంది ఉపయోగిస్తున్నారంట. దీంతో ప్రజలు కాస్త అయోమయానికి గురి అవుతున్నారు. గృహ జ్యోతి ద్వారా లబ్ధి పొందుతున్న వారు కూడా ఇతరుల మాదిరిగానే పూర్తి కరెంటు బిల్లు చెల్లించాల్సి వస్తుంది. నిర్దిష్ట విద్యుత్ వాడకంపై ప్రభుత్వం అదనంగా 10% అనుమతించింది. కానీ ఇప్పుడు 200 యూనిట్స్ కంటే అధికంగా విద్యుత్ వాడితే ఆ మొత్తం ప్రజలే చెల్లించాలని ప్రభుత్వం పేర్కొంది. వేసవిలో అధికంగా కరెంటు వాడేవారు ప్రభుత్వం నిర్దేశించిన యూనిట్ కంటే ఎక్కువ యూనిట్లు వాడితే అదనంగా వాడిన యూనిట్కు మాత్రమే బిల్లు చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువగా కరెంటు వినియోగిస్తున్నవారు కాస్త విద్యుత్ వినియోగాన్ని తగ్గించుకుంటే ఈ సమస్య దరిచేరదు అని చెప్పవచ్చు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.